హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎన్నో రోజులుగా సబ్స్క్రైబర్స్ కామెంట్స్లో నన్ను స్ట్రెచ్ మార్క్స్ ఉన్నాయి, అవి పోవాలంటే ఏం చేయాలి మేడం, ప్లీజ్ మేడం అని ఎన్నో రోజుల నుంచి అడుగుతుంటే నాకు కుదరట్లేదండి. మీరే చూస్తున్నారు కదా ఎంత బిజీగా ఉంటున్నాను. ఈరోజు ఇంటి చిట్కాలతో మనం ఇంట్లోనే ఎంతో సులువుగా తయారు చేసుకొని వీటితోటి మీ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పూర్తిగా తగ్గించుకోవచ్చండి. అవి నేను మూడు చేసి చూపిస్తానండి. మూడు చిట్కాలు చక్కగా మీరు ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకొని మీరు అందంగా తయారవ్వచ్చండి. ఎందుకంటే ఎంతోమంది ప్రసవం తర్వాత మహిళలు ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి వాళ్ళకి వస్తూ ఉంటాయి ప్రసవం అయిన తర్వాత. అదేవిధంగా బరువు పెరగటం, తగ్గటం అట్లాంటి కారణాల వల్ల కూడా మచ్చలు వస్తూ ఉంటాయి కదా. కడుపు, భుజాలు, కాళ్ళు ఇలా మన శరీర భాగాల మీదే వస్తుంటాయి. త్వరగా బరువు తగ్గటం లేదా అంతే త్వరగా బరువు పెరగటం ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనకి ఈ మార్క్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇవి చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. అవేంటో చూడబోయే ముందు ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్టుని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నానండి. అలోవెరా తీసుకుంటున్నాను. ఒక్క స్పూన్ అలోవెరా తీసుకోండి. మీరు ఇంట్లో కనుక పెరట్లో మీకు అలోవెరా ఉంటే అలోవెరా తీసుకోండి. లేదు కొనుక్కోవాలి అంటే మీరు మంచి బ్రాండు నమ్మకమైన చోట తీసుకోండి. లేదంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ప్యూర్ది, నో కెమికల్ అండి. అలాంటి అలోవెరా మా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుంది, తీసుకోండి. ఆ తర్వాత గ్లిజరిన్ చూడండి ఎంత బాగుంటుందో, మా దగ్గర అంత స్వచ్ఛంగా ఉంటుందండి. మేము అన్నీ తయారు చేపిస్తాం కాబట్టి, కెమికల్ లేకుండా తయారు చేపిస్తాం కాబట్టి మావన్నీ కూడా ప్రోడక్ట్స్ అంత నీట్గా ఉంటాయన్నమాట, స్వచ్ఛంగా ఉంటాయి. అలా మనం గ్లిజరిన్ ఒక స్పూన్ వేసుకున్నామండి. గ్లిజరిన్ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. అలోవెరా, గ్లిజరిన్ రెండు వేసానండి. ఈ విటమిన్ ఆయిల్ అనేది ఒక ఫైవ్ డ్రాప్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కోకోనట్ ఆయిల్ వేసుకోండి. మంచి కోకోనట్ ఆయిల్ వేసుకోండి. అది కూడా వర్జిన్ కోకోనట్ ఆయిల్ పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ప్యూర్ కూడా ఉందండి. పద్మాస్ హెయిర్ ఆయిలే కాకుండా ప్యూర్ కోకోనట్ ఆయిల్ కూడా ఉంది. క్యారెట్ ఆయిల్ అండి, ఇది క్యారెట్ ఆయిల్ అంటారు. క్యారెట్ ఆయిల్ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. అది కూడా మీ స్కిన్కి అందాన్ని ఇస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చూశారు కదా, మీ దగ్గర కోకోనట్ ఆయిల్ ఒక్కటి వేసుకోండి. ఈ విటమిన్ ఆయిల్, క్యారెట్ ఆయిల్ రెండు లేకపోయినా స్కిప్ చేసేసుకోండి. పెరట్లో అలోవెరా ఉంటే అదైనా వేసుకోండి, లేదంటే కొనుక్కున్న అలోవెరా అయినా వేసుకోండి. వైట్ జెల్ అయితే బాగుంటుందండి, కలర్ వేసిన జెల్ కాకుండా. ఇప్పుడు గ్లిజరిన్ వేసాం కదా, ఇది బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా మీరు ఒక బాటిల్లో పెట్టేసుకొని రోజు ఆ స్ట్రెచ్ మార్క్స్ మీద బాగా మసాజ్ చేసినట్టు పది నుంచి పదిహేను నిమిషాలు బాగా చేసేసేయండి. నేను ఎలా చేస్తున్నానో చూడండి హ్యాండ్ మీద. అలా చేశారంటే మీ మార్క్స్ అన్నీ కూడా పోతాయండి. మీకు స్కిన్ అనేది నార్మల్గా వచ్చేస్తుంది. చాలా అందమైన స్కిన్ తయారవుతుందండి మీకు. ఎందుకంటే మనం ఇంత హోమ్ రెమెడీ కదండి, మనం స్వచ్ఛంగా చేసుకుంటున్నాం. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేవు కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసుకొని ఇలా పెట్టుకుంటున్నాం కాబట్టి కుదిరితే రోజుకు రెండు సార్లు పెట్టుకున్నా కూడా నష్టం లేదండి. మీకు తగ్గే వరకు గనక మన చేతిలో పనే కాబట్టి ఇదేం కొనుక్కునేది కాదు, పెద్ద ఖర్చు కూడా కాదు. చక్కగా చూడండి, ఇలా అలోవెరా మన పెరట్లో అలోవెరా అండి, మా పెరట్లోది. మీకు ఇది ఉన్నా కూడా మీరు వేసుకోండి, చక్కగా బాగా రిజల్ట్ వస్తుంది. అది లేనప్పుడు పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్యూర్ అలోవెరా ఉంటుందండి, ఆర్డర్ చేసుకోండి. ఇంతేనండి ఫస్ట్ చిట్కా చూశారు కదా, ఇది మీరు అప్లై చేసుకోండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలకి అప్లై చేసుకొని వాష్ చేసేసుకోండి. ఇక రెండవ చిట్కా చూద్దామండి. రెండవ చిట్కా చూడబోయే ముందు నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. పంచదార ఒక స్పూన్ తీసుకున్నానండి, బౌల్ తీసుకున్నాను కదా. ఇది ప్యూర్ బాదం ఆయిల్ అండి. బాదం పప్పుతోటి మేమే స్వయంగా తయారు చేపిస్తాము. బాదం ఆయిల్ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. బాదం ఆయిల్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్కిన్కి ఎంతో మేలు చేస్తుంది కదా బాదం ఆయిల్ కూడా. కల్తీ ఉన్న ఆయిల్స్ మాత్రం ఇంకా డబల్ నష్టం చేస్తాయండి. ఎప్పుడైనా సరే మంచి బ్రాండ్ని మీరు స్కిన్కి యూస్ చేసే వాటిని వాడుకోండి. ఏవైనా తక్కువకు వస్తున్నాయి కదా అని స్కిన్ దగ్గర రాజీ పడద్దు. స్కిన్కి యూస్ చేసేయి, హెయిర్కి యూస్ చేసేయి మీరు రేటు దగ్గర రాజీ పడద్దండి. ఇంకొకటి ఏదైనా మనం ఖర్చు తగ్గించుకోవచ్చు, ఒక చీర కొనుక్కోవటమో ఏదో అలా, అంతేకాని ఇప్పుడు పంచదార వేసుకున్నాం కదా మనం. ఒక్క స్పూన్ పంచదారకి ఒక్క స్పూన్ బాదం ఆయిలు, ఒక్క స్పూను నిమ్మరసం వేసానండి. ఆ మూడు వేసుకొని చూడండి ఎలా ఉందో. చక్కెర కరగనక్కర్లేదండి, చక్కెర పొడి కూడా ఏమక్కర్లేదు. ఇలా చక్కెరని డైరెక్ట్గా మీరు వేసుకోవచ్చు. పంచదారని సన్న చక్కెర అయినా పర్వాలేదు, లావుదైనా పర్వాలేదండి. జస్ట్ అలా బాదం ఆయిలు, నిమ్మరసము, చక్కెర కలిపేసుకొని చక్కగా మీరు ఆ స్ట్రెచ్ మార్క్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ బాగా కస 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 రుద్దేసుకోండి. పది నుంచి పదిహేను నిమిషాలండి బాగా మసాజ్ చేయండి. మీ మార్క్స్ అనేవి లేకుండా అందంగా మీ స్కిన్ అనేది తయారవుతుందండి. ఇలా మీరు బాగా మసాజ్ చేసినందువల్ల కుదిరితే రెండు పూట్ల చేసుకోవచ్చండి, లేదంటే ఒక్కసారైనా రోజుకి చేసుకుంటే మీ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పూర్తిగా పోతాయండి. చూశారు కదా, అలా స్కిన్ మీద కాసేపు ఉంచుకుంటాము అని అన్నా కూడా మీరు ఉంచేసుకోవచ్చు ఒక అరగంట పాటు శుభ్రంగా. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి క్లీన్ చేసేసుకోండి. చూశారు కదండి, అలా చేస్తే ఎలాంటి మచ్చలైనా మార్క్స్ అయినా అన్నీ మాయమైపోతాయండి. చూశారు కదా.
నేను మూడు ఇంటి చిట్కాలు మీకు చూపిస్తున్నానండి. ఆ మూడిటిల్లో మీకు ఏది నచ్చితే అది మీరు ఫాలో అవ్వండి. ఓకే అండి, మూడు చేసుకోబాకండి. మీకు ఏది బాగా నచ్చుతుందో, మీకు ఏది పోతుంది అనే నమ్మకం ఉందో దాంతో మీరు చేసుకోండి. చూడండి, ఇప్పుడు మూడో చిట్కాకి బౌల్ తీసుకున్నానండి. మళ్ళీ ఒకసారి అడుగుతున్నానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళందరూ కూడా మీ సపోర్టుని నేను కోరుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బౌల్ తీసుకున్నాను కదండి, ఒక్క స్పూన్ అలోవెరా తీసుకున్నాను. అలోవెరా అనేది స్ట్రెచ్ మార్క్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అందుకే నేను అలోవెరా తోటి రెండు చూపిస్తున్నాను చిట్కాలు. ఇప్పుడు నిమ్మరసం అనేది ఒక్క స్పూను, అలోవెరా ఒక్క స్పూను చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ విటమిన్ ఆయిల్ ఒక ఫైవ్ డ్రాప్స్ వేసుకుందామండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కోకోనట్ ఆయిల్ వేసుకోండి. ఓకే అండి, ఫైవ్ డ్రాప్స్ వేసుకున్నా. ఈ మూడేనండి, ఇంకేం అక్కర్లేదు. ఇవి మూడు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. కాకపోతే ఇది మాత్రం మీకు పేస్ట్లా రాదండి, సీరంలా వస్తుంది. ఈ సీరం కూడా మీరు ఒక బాటిల్లో పెట్టేసుకొని చక్కగా మీరు రోజు రెండు పూట్ల మీ స్ట్రెచ్ మార్క్స్ మీద బాగా మసాజ్ చేసుకున్నారు అంటే ఆ మార్క్స్ అన్నీ కూడా పోతాయి. చూసారు కదండి, మూడు చిట్కాలు చూపించానండి. అంతేకాని వీటిని తగ్గించుకోవటానికి మార్కెట్లో దొరికే క్రీమ్స్, ఇతర ప్రత్యామ్నాయాలను ఆశ్రయించే బదులు కొన్ని ఇంటి చిట్కాల ద్వారా మీరు వీటిని తగ్గించుకోవచ్చండి. అంతేకాని బయట దొరికే కెమికల్స్ కలిపిన క్రీమ్స్ లాంటివి వాడి ఇంకొద్దిగా మీరు మీ ప్రాబ్లమ్ని పెంచుకోవద్దండి. మీ స్కిన్ని డ్యామేజ్ చేసుకోవద్దు. చక్కగా ఈ హోమ్ రెమెడీస్ పాటించి మీ స్ట్రెచ్ మార్క్స్ని తగ్గించుకోండి. ఇలా రెగ్యులర్గా మీరు నేను చెప్పినవి నెల రోజుల పాటు క్రమం తప్పకుండా చేసుకొని మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. ఓకే అండి. ఒక సబ్స్క్రైబర్ అయితే రోజు అడుగుతున్నారండి నన్ను ఈ రెమెడీస్ చెప్పమని. హలో అండి, మీకోసం ఈ రెమెడీస్ అండి, పాటించండి. చూసారు కదండి, స్ట్రెచ్ మార్క్స్ని వదిలించుకోవటానికి బెస్ట్ హోమ్ రెమెడీస్ నేను చూపించాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టుని నేను కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మీరు కలర్ తక్కువగా ఉన్నారని బాధపడుతున్నారా? ఈ వైటనింగ్ సీరం వాడమని చెప్పి చాలా రోజుల క్రితమే నేను చెప్పాను కదండి. అందరూ బీభత్సంగా తీసుకొని వాడుకుంటున్నారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా పింక్ కలర్లో ఉన్న పాపని అలాంటి పింక్ షేడ్ రావాలి అంటే ఎలాంటి కట్టికమైన నలుపైనా సరే విరిగిపోతుందండి. ఈ సీరం అనేది మీరు అప్లై చేసుకుంటే పగలైతే రెండు మూడు గంటలు అప్లై చేసుకోవాలి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. అలాగే రాత్రి అయితే చక్కగా పడుకునేటప్పుడు మీరు ఫేస్కైనా నెక్కకైనా హ్యాండ్స్కైనా అప్లై చేసుకొని పడుకున్నారు అంటే తెల్లవారి పొద్దుటికల్లా కూడా మీ రంగు అనేది స్లోగా మారిపోయి పది రోజుల్లోనే మీరు మంచి కలర్ అనేది వైట్గా పింక్ షేడ్లో ఉన్న వైట్ తోటి మిలమిల మెరిసిపోతారండి. ఇది నిజమండి. ఆర్డర్ చేసుకొని ఒక్కసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది.
మీ జుట్టు విడిపోతుందా? హెర్బల్ షాంపూ అండి.
అన్ని హెర్బల్ పౌడర్స్తో తయారు చేసిన హెర్బల్ షాంపూ. ఈ షాంపూ గనక మీరు వాడినట్లయితే మీ హెయిర్ గ్రోత్ విపరీతంగా ఉంటుంది. వన్ వీక్లోనే వన్ టైం వాడగానే మీ హెయిర్ గ్రోత్ అనేది మీకే తెలుస్తుందండి. ఒక్కసారి వాడితేనే మీ హెయిర్ మీకు ఎలా ఉంది సాఫ్ట్గా అనేది స్మూత్గా షైనింగ్తో మిలమిల మెరిసిపోతుందండి నల్లగా. అంత బాగుండే ఈ షాంపూని పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు ఆర్డర్ చేసుకోవాలి. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఒక్కసారి ఈ షాంపూ వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే షాంపూ కావాలి అని అనుకుంటారు. ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా చక్కగా వాడుకోవచ్చు. మీ హెయిర్ ఊడిపోకుండా మీరు కాపాడుకోవచ్చు. ఇక ఆలస్యం అనేది చేయకుండా వెంటనే షాంపూ ఆర్డర్ చేసుకుని మీ జుట్టును కాపాడుకోండి.